స్వాగతం మా అద్భుతమైన కథల ప్రపంచానికి Amrutha story book.
ఎప్పుడైనా కోపంలో ఏదైనా పని చేసి తరువాత ఎందుకిలా చేశాను అని పశ్చాత్తాపపడిన సందర్భం మీకు జరిగిందా? కోపం మనల్ని గెలవనివ్వదు, మనల్ని మనమే ఓడించుకునేలా చేస్తుంది అని ఈ కథ మనకి చెప్తుంది. మరి కథలోకి వెళ్ళిపోదామా?
మనోహర్, ఈసారి జరిగే పెయింటింగ్ పోటీల్లో నువ్వే గెలుస్తావురా. ఈ విషయం అందరికీ తెలిసిందే. అసలు ఈ ఊర్లో నీలాంటి పెయింటర్స్ లేనే లేరు.
అవును కిరణ్, నాకు కూడా నేనే గెలుస్తాను అని తెలుసు. ఎందుకంటే నిజంగా ఈ ఊర్లో నా పెయింటింగ్స్కి పోటీ పడే వాళ్ళే లేరు.
నీ పెయింటింగ్స్లో నీకు ఎవరూ సాటి లేరు. అలాగే నీవు కోపం కూడా తగ్గించుకోరా బాబు. అంత కోపం మంచిది కాదు.
సరేలేరా, పోటీ గురించి అయితే నాకే భయమూ లేదు. ఎవరు వచ్చినా నా దగ్గరకు కూడా రాలేరు. ఈసారి గెలుపు మా ఇంటికే వస్తుంది.
అందరూ శ్రద్ధగా వినండి. మన ఊర్లో వచ్చే ఆదివారం పెయింటింగ్ పోటీ నిర్వహించాలి అని నిర్ణయించుకున్నాము.
ఏ వయసు వాళ్ళైనా పాల్గొనవచ్చా అయ్యా?
ఎవరైనా పాల్గొనవచ్చు. చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు ఎవరైనా మీ పేర్లు నమోదు చేసుకోవచ్చు. ఆదివారం ఉదయం 9 గంటలకు మీ పెయింటింగ్స్తో అందరూ సమయానికి రండి.
సరే అయ్యా, మీరు చెప్పినట్లే సమయానికి అక్కడికి వచ్చేస్తాము.
అలాగే మన ఊర్లో అందరికీ దీని గురించి తెలియజేయండి. అందరిలో ఉన్న ప్రతిభకు ఇదొక మంచి అవకాశం. అందరూ సద్వినియోగం చేసుకుంటారు అని ఆశిస్తున్నాను.
ఆదివారం ఉదయం పోటీ జరిగే చోటికి కొంతమంది వాళ్ళ పెయింటింగ్స్ని ప్రదర్శనకు పెడతారు. అందరితో పాటు మనోహర్ కూడా తన పెయింటింగ్ని ప్రదర్శనకు పెడతాడు. అక్కడ ఊరి పెద్ద అందరి పెయింటింగ్స్ బాగా పరిశీలించి ఇలా అంటాడు.
అందరూ వినండి. ఇప్పటి వరకు చూసిన అన్ని పెయింటింగ్స్లో సురేష్ వేసిన పెయింటింగ్ చాలా బాగుంది. అందరూ వేసినవి చాలా బాగున్నాయి. సురేష్ పెయింటింగ్ అందులో ప్రత్యేకంగా కనిపించింది.
సురేష్ పెయింటింగ్ బాగుంది, కానీ నా పెయింటింగ్ కూడా చాలా బాగుంది కదా. అయినా కూడా మీరు సురేష్ పెయింటింగ్ బాగుంది అన్నారేంటి?
మనోహర్, నా నిర్ణయం ఇంకా పూర్తి కాలేదు. నువ్వు కాసేపు నీ కోపం పక్కన పెట్టి ఓపికగా ఉండి నా నిర్ణయం పూర్తిగా విను.
ఇంతలో మనోహర్ కోపంతో తన వేసిన పెయింటింగ్కి మొత్తం రంగు పూసి మొత్తం నాశనం చేస్తాడు. అది చూసి ఊరి పెద్ద,
మనోహర్, నా తీర్పు పూర్తయ్యే వరకు నువ్వు నీ కోపాన్ని తగ్గించుకుని ఉంటే సురేష్ పెయింటింగ్తో పాటు నీ పెయింటింగ్ కూడా మొదటి బహుమతి గెలిచి ఉండేది.
ఏమంటున్నారు? నాకు అర్థం కాలేదు.
నా నిర్ణయం సురేష్ పెయింటింగ్ మరియు నీ పెయింటింగ్ కూడా మొదటి బహుమతి గెలిచాయి అని ప్రకటించబోయాను. ఇంతలో నీకు నువ్వే మొత్తం నాశనం చేసుకున్నావు.
ఒరే మనోహర్, నేను నీకు ఆ రోజు చెప్పాను, నువ్వు నీ కోపాన్ని తగ్గించుకోవాలి అని, లేకపోతే నువ్వు నష్టపోతావు అని. ఈ రోజు అదే జరిగింది చూడు.
చూడండి, మనోహరే కాదు, మనలో ఎవరైనా కూడా కోపంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నా, ఎలా ప్రవర్తించినా కూడా దానివల్ల మనకి చెడ్డ పేరే వస్తుంది.
మనం కోపంలో తీసుకునే నిర్ణయాలు, చేసే పనులు మనం తర్వాత ఎంత కష్టపడినా మార్చలేము. పశ్చాత్తాపపడినా సరిదిద్దుకోలేము.
మీకు ఈ కథ ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు ప్రతి శనివారం వస్తున్నాయి, మర్చిపోకండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మళ్ళీ శనివారం కలుద్దాం మరో అమృత కథతో. Thank.